నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి. ప్రభుత్వం వెంటనే స్ట్రాటజిక్ సెల్ విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేయాలి, సర్క్యులర్ విత్డ్రా చేసుకోవాలి. స్ట్రాటజిక్ సెల్ విత్డ్రా చేసుకోవాలి ప్రభుత్వం. visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి. visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి. visakha ఉక్కు sail విలీనం చేయాలి. visakha ఉక్కు sail విలీనం చేయాలి. 4 నెలల శాలరీ బకాయిలు వెంటనే ఇవ్వాలి. 4 నెలల శాలరీ బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఎల్లుండి వచ్చే సెక్రటరీ గారు యూనియన్తో మాట్లాడాలి. ఎల్లుండి వచ్చే స్టీల్ సెక్రటరీ యూనియన్తో మాట్లాడాలి. ఎల్లుండి వచ్చే స్టీల్ సెక్రటరీ యూనియన్తో మాట్లాడాలి. ఈరోజు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ భోగి మంట నిర్వహించడం ద్వారా telugu రాష్ట్రాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన భోగి పండుగని అడ్మిన్ బిల్డింగ్ జంక్షన్ లో కార్మికుల సమక్షంలో ఇక్కడ పోరాట కమిటీ నిర్వహిస్తా ఉంది. దీని ఒక ఉద్దేశం, ఏదైతే ప్రభుత్వం 4 సంవత్సరాల క్రితం ఇచ్చిన స్ట్రాటజిక్ సెల్ సర్క్యులర్ ఉందో ఆ నిర్ణయాన్ని విత్డ్రా చేయాలని కోరుతూ ఆ ప్రతుల్ని ఈ మంటల్లో తగలబెడతా ఉన్నారు. అలాగే మోడీ గారు ముచ్చటగా 3 సార్లు వచ్చి విశాఖపట్నానికి, మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో, రెండోసారి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో సభలో పెట్టి అదే గ్రౌండ్ లో స్టీల్ ప్లాంట్ కోసం కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం telugu ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు. నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ కావాలని అడగటం, దానికి అన్ని రాజకీయ కమ్యూనిస్ట్ పార్టీలు మినహా అన్ని రాజకీయ పార్టీలు కూడా నోరిప్పకపోవడం కూడా ఈ అనుమానాలు ఇంకా తావు చేస్తా ఉంది. నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దోచుకుందామని ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి telugu వాళ్ళు పోరాటంతో, నిర్వాసితుల త్యాగాలతో, 32 మంది బలిదానంతో, 67 మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేల రాజీనామాలతో, 7 ఎంపీల రాజీనామాలతో వచ్చిన ఉద్యమాన్ని ఏ రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినా రాకపోయినా కమ్యూనిస్ట్ పార్టీలు ముందు తీసుకుపోతా ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు చూస్తా ఉన్నారు. మీరు కూడా రావాలని చెప్పే రంగంలోకి డిమాండ్ చేస్తూ ఈ భోగి మండలంలో ఈ ప్రజల్ని ఇక్కడ యూనియన్ నాయకులందరూ కూడా తగలబెడతారు.
రవి
దగ్గర దగ్గర దగ్గర
ఒకసారి ఆగు నాకు.
పక్కుంటుంది అప్పుడు.
అలా పట్టు.
ఇప్పుడు పోరాట కమిటీ చైర్మన్ ఆనంద్ గారు మాట్లాడతారు.
మిత్రులారా, 4 సంవత్సరాల కాలం నుంచి సుదీర్ఘకాల పోరాటంలోనే స్టీల్ కార్మికులు, visakha ఉక్కు కార్మికులు ప్రభుత్వ రంగంలో మీరు కొనసాగించాలి, మీరు ఏదైతే కేబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అనేక పద్ధతుల్లో పోరాటాలు, కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీలతో పోరాటాలు చేశారు.
కొంచెం ఇలా వెనక్కి రండి, రోడ్డుకి వెళ్ళే వాళ్ళు కనపడుతుంది. ఇంకా వెనక్కి వచ్చేయండి,
తమ్ముడు ఆ రోడ్డు ప్రసాద్
కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో
వెనక్కి వచ్చేయండి. రోడ్డు కనబడాల.
ఏమన్నాడు?
ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకులు visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో మేము నడుపుతాం, దీనికి కావాల్సినటువంటి నిధులు ఇస్తాం, దీనికి కావాల్సిన గదులు పనులు ఇస్తామని చెప్పేసి ప్రకటనలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చే పరిస్థితి వచ్చింది.
వచ్చి వెనక్కి పైకి వచ్చాను, పైకి రండి, పైకి వచ్చాను, పైకి వచ్చాడు, పైకి రండి సత్యనారాయణ.
ఈ మాట మారేది భారతదేశ స్వాతంత్రంలోని ఏనాడు జరిగినటువంటి visakha ఉక్కు కర్మాగారాన్ని ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ బ్రోకర్లు తయారయ్యి ప్రజల్ని నమ్మించి, కార్మికుల్ని నమ్మించి న్యాయం చేస్తామని చెప్పేసి దొడ్డితోవన ఎంప్లాయీస్ ని వెనక్కి నెట్టాలి. అలాగే జీతాలు ఇవ్వకూడదు, ఆకలి పరిస్థితుల్తోనే స్టీల్ కార్మిక వర్గాన్ని వీధిలో పెడుతున్నారు. దీన్ని సహించేది లేదు. అందుకే మీ యొక్క నిర్ణయాల్ని, మీ యొక్క విధానాల్ని ఈ రోజు సంప్రదాయ ప్రకారం భోగి మంటలోని దానం చేశామంటే మొత్తం యావత్ కార్మిక వర్గం హెచ్చరిక చేస్తున్నాం. దీన్ని మీరు తొందరగా సమస్య పరిష్కారానికి కృషి చేయకపోతే మరి ప్రజా పోరాటాల కింద మారబోతుందని చెప్పేసి అందరూ కూడా తెలియజేస్తున్నాం.
పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సోదరులారుగా సుమారు 4 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం దాన్ని privatization చేద్దామని చెప్పేసి visakhapatnamSteel Plant ని ప్రయత్నం చేస్తుంటే దానికి 4 సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం. మరి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం కింద దిగి రావట్లేదు. మరి దాంట్లోని భాగంగానే ఈవేళ విఆర్ఎస్ అనేది కూడా పెట్టడం జరిగింది.
అందరూ ఒక్కొక్కరు మాట్లాడు.
అలాగే ఒక్కొక్క సర్క్యులర్ ఇచ్చి హెచ్ఆర్ఏ సర్క్యులర్ అని, మరి అలాగే గోల్డ్ కాయిన్ అని, ఇలాగే సర్క్యులర్ ఇచ్చి మరి భోగి పండుగ సందర్భంగా మనం అన్ని కూడా ఏం చేస్తామంటే సాంప్రదాయం ప్రకారం పాత అన్ని కూడా మరి భోగి మంటల్లో కలపడం జరుగుతుంది. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరి ఈ రోజు ఏదైతే ఉందో మరి విఆర్ఎస్ ప్రతిని గాని, అలాగే హెచ్ఆర్ఏ తాలూకా సర్క్యులర్ గాని ఇవన్నీ ప్రతుల రూపంలో మరి ఈ భోగి మంటల్లో పూడ్చడం జరిగింది. అలాగే ఇక మీదట కూడా పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలోనే కొనసాగేటట్లు మాత్రం పోరాట కమిటీ గాని ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వ విధానాలను నశించాలని చెప్పేసి పోరాటం చేస్తున్నారు.
visakha ఉక్కు, visakhapatnamSteel Plant ని ప్రైవేటీకరణ చేయాలని narendramodi, Chandrababu Naidu, pawankalyan ఏ అయితే కూటమి ప్రభుత్వం ఆలోచన విధానాల్ని, వాళ్ళ కుయక్తుల్ని ఈ రోజు భోగమంటల్లో కాల్చి బూడిద చేశాం. భవిష్యత్తులో వారి ప్రతిమలను కూడా కాల్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వారి విధానాల్ని మార్చుకుని ప్రజా కార్మిక కర్షక వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టేందుకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం అంతా కూడా ఏకమై వీళ్ళు తరిమే రోజు వస్తుందని చెప్పి ఆ రోజు కోసం అందరూ కూడా కార్యక్రమాల్లో ముందంజలో ఉండాలని చెప్పి visakhapatnamSteel Plant ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగిస్తూ ఇది జైల్లో విలీనం చేయాలని ఏ అయితే సర్కులర్లు ఇచ్చారో వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం.
మన పోరాటం సుదీర్ఘకాలంగా నడుస్తుంది. ఈరోజు మొత్తం andhra ప్రజలంతా కూడా, telugu ప్రజలందరూ కూడా భోగి అనేది జరుపుకుంటున్నారు. ఈ భోగి మనం అందరూ కూడా సంతోషంగా జరుపుకునే సమయంలో మనకి ఏదైతే ఇప్పుడు దాకా ఉన్నటువంటి చెత్తని, మనకి నచ్చనివి, మనకి అనుకూలంగా లేనివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా దగ్ధం చేస్తాము మన సాంప్రదాయం ప్రకారంగా. అలాగే ఈ రోజు వచ్చినటువంటి విఆర్ఎస్ స్కీమ్ కానీ, లేదంటే మనకి ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రలు అయితేనేంటి, ఇవన్నీ కూడా ఈ రోజు భోగి మంటల్లో వేసి కాల్చడం అనేది జరిగింది. ఆ రకంగా ఉద్యమంలో మిగతా కార్మికులందరూ కూడా పాల్గొవాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమానికి సహకరించాలి. ఆ రకమైనటువంటి సహకారం ఎవరైతే, ఏ నాయకుడైతే, ఏ రాజకీయ పార్టీ అయితే చేయలేదో వాళ్ళని మనం తప్పకుండా వాళ్ళ మీద రాబోయే కాలంలో సరైన గుణపాఠం నేర్పేలాగా మనమంతా ఉండాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు జేఎంఎస్ ప్రధాన నేటికి 1432 రోజుల నుంచి జరుగుతున్న ఉద్యమంలో ఏ రాజకీయ నాయకుడు కానీ, లోకల్లో ఉన్న పల్లా శ్రీనివాస్ గారు కానీ, భరత్ గారు కానీ, jenasena నాయకుడు pawankalyan గారు కానీ ద్వంద్వ వైఖరి అనుభవిస్తున్నారు. వీళ్ళు ఎలక్షన్ ముందు ఏమి వాగ్దానాలు చేశారో, ఎలక్షన్ తర్వాత మాకు ఇదే ముఖ్యం, రాజీనామా చేసి టెంట్ లో కూర్చుంటా ఉన్నారు. నిన్న 8వ తారీఖున ప్రధానమంత్రి గారి ప్రకటన మాకు సానుకూలంగా రానప్పుడు మీరు ఎందుకు రాజీనామాలు చేయరు, మీరు ఎందుకు టెంట్లోకి రారని మేము అడుగుతున్నాం. తప్పకుండా నెక్స్ట్ ఇప్పుడు ప్రజలే తగలబెట్టాం, రేపు పొద్దున మీ దిష్టి బొమ్మలు కూడా ఈ మంటల్లో తగలబెడతామని నిర్ణయం చేసుకుంటూ, ఈ ముందే మీ దిష్టి బొమ్మలు తగలబెట్టక ముందే మీరు సరైన నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వ మెడలు వంచే విధానాన్ని మీరు అవలంబించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకి నిరసనగా ఈ రోజు పోరాట కమిటీ తరఫున తీసుకున్న ప్రజలన్నీ కూడా మనకి ఇచ్చిన సర్క్యులర్స్ అన్ని కూడా భోగి మంట వేసి తగలబెడుతున్నాం. కేంద్రం ఇది గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వంలోనే నడపాలని ప్లాన్ కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఉందో 27/1/2021న స్ట్రాటజిక్ సేల్ చేయాలని visakhapatnamSteel Plant తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేయాలని చెప్పి, అలాగే visakhapatnamSteel Plant అధోగతి పాలు చేయడం కోసం తీసుకున్నటువంటి విఆర్ఎస్ ని రద్దు చేయాలని చెప్పి, యాజమాన్యం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో టౌన్షిప్ లో ఉన్న వాళ్ళకి కరెంటు బిల్లు ఛార్జీలు పెంచడం, అదేవిధంగా హెచ్ఆర్ఏని తీసేయడం, ఎల్టీసీ ఎల్ఎల్టీసీని రద్దు చేయడం, గోల్డ్ కాయిన్ తీసేయడం ఏదైతే ఉన్నాయో ఇలాంటి విధానాలన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క భోగి మంటల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకున్నటువంటి సర్కులన్నింటినీ కూడా ఈ భోగి మంటల్లో తగలేయడం జరిగింది. భోగి మంటల్లో తగలేయడం అంటే ఏదో చూస్తూ ఊరుకోవడం కాదు, మొత్తం ప్రజానీకం కార్మిక వర్గం అంతా కూడా ఈ సర్కులకు వ్యతిరేకంగా పోరాడి విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వ విధానాలు కానివ్వండి, మన మేనేజ్మెంట్ చర్యలు కానివ్వండి, పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ తీసుకోమని సర్క్యులర్ రిలీజ్ చేయడం మేనేజ్మెంట్ భావ్యం కాదు. శాలరీస్ కూడా సరైన టైంకి ఇవ్వకపోవడం, అదేవిధంగా ఎన్ఆర్ఎల్ కూడా అందరినీ తీసేసుకోమని మేనేజ్మెంట్ ఇటువంటి కార్యక్రమాలు చేపడతా ఉంది. ఈ భోగి పండుగ సందర్భంగా కార్మికులందరూ కూడా భోగి పండుగ జరుపుకోకుండా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని లేదా సీల్లో మెచ్చి చేయాలని, అదేవిధంగా దీనికి సుమారు 3 లక్షల కోట్ల విలువైన విశాఖపట్నం కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని తెలియజేస్తూ మరి ప్రభుత్వానికి కానీ మేనేజ్మెంట్ కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోరాట కమిటీ నుంచి కానీ ఈ కార్మిక వర్గం నుంచి కానివ్వండి, ఈ కార్యక్రమం ఇక్కడ ముగిస్తున్నాం. నాయకులు.
కాపాడుకుందాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుందాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుందాం నిర్వాసితుల త్యాగాలను. కొనసాగిద్దాం మన పోరాటాన్ని, కొనసాగిద్దాం మన పోరాటాన్ని, ఉధృతం చేద్దాం మన పోరాటాన్ని, ఉధృతం చేద్దాం పోరాటాన్ని. దీన్ని రాష్ట్రవాద పోరాటంగా తీసుకుపోవాలి, దీన్ని రాష్ట్రవాద పోరాటంగా తీసుకుపోవాలి. Thank you comrade.
Don't forget to like, subscribe and share the videos.